నమస్తే Bose Kommuri. సోషల్ మీడియా, ప్రెస్ మీట్లు, పర్యటనలు, అదేవిధంగా వాళ్ళకు ఉండేటువంటి మీడియా, ఇదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ పార్టీ ప్లాన్. అసెంబ్లీకి రావటం ఇవన్నీ కాదు, వాళ్ళు ఓన్లీ సింగిల్ ఎజెండా, కూటమి మీద వ్యతిరేకత తీసుకురావటం ఇంతే. దీనికోసం వాళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్ అనేవి, ఆప్షన్స్ అనమాట ఇవి. వైసీపీ పార్టీ అయితే మాత్రం సోషల్ మీడియాని బాగా స్ట్రాంగ్ చేయాలని అయితే మాత్రం నిర్ణయించుకుందనేటువంటి కోణంలో అర్థమవుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే ప్రస్తావించారు. కాబట్టి అవతల ప్రత్యర్థులు కూడా అంతే స్ట్రాంగ్ గా తయారవుతారు కదా, ఖచ్చితంగా అవుతారు. కాబట్టి సోషల్ మీడియాని బాగా బలంగా చేయాలి ఎలాగైనా సరే. ఇది వైసీపీ పార్టీ మొదటి గోల్, మొదటి టార్గెట్. కాబట్టి దీన్ని బాగా స్ట్రాంగ్ చేయాలి అని అంటే ఏం చేయాలి? మళ్ళీ ఐప్యాక్ వెనక్కి తీసుకురావటం, దానికి సంబంధించి ఒకరిని ఎవరో ఒకరిని నియమించడం, దానికి ఇట్లా వ్యూహకర్తల్ని ఈసారి ఒకరు కాదు ఇద్దరు ముగ్గురిని చేయటం, తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు దాని తర్వాత పాదయాత్ర చేయటం, ఇట్లాగా టోటల్ గా ఒక ప్లాన్, ఒక స్కెచ్, ఒక స్ట్రక్చర్ అయితే మాత్రం వైసీపీ పార్టీ వేసేసుకుంది. దీనికి ప్రధానంగా వాళ్ళకి సోషల్ మీడియాని బలంగా నమ్ముతోంది. అంటే సోషల్ మీడియా వైసీపీ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురాగలుగుతుంది అని అయితే మాత్రం వీళ్ళు బలంగా నమ్ముతున్నారు. ఇదైతే మాత్రం వైసీపీ పార్టీ స్కెచ్. మరి ఇదేమవుతుంది, ఎటు వెళ్తుంది? మరి అవతల వాళ్ళైనా చూస్తూ ఊరుకుండేది? మరి అవతల వాళ్ళకి సోషల్ మీడియా లేవా? ఇప్పుడు మామూలుగా social media, YCP social media అంటే నాకు తెలిసి వాళ్ళకి వింగ్ ఉంటుంది, చెప్పే కదా ఐప్యాక్, కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. దానికి తోడు ఇప్పుడు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, ఇంతకుముందు సోషల్ మీడియాలో ఉండండి, స్ట్రాంగ్ గా ఉండండి ఆయన ఎప్పుడు ప్రస్తావించలేదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ సోషల్ మీడియాని డబ్బుతో నడిపిస్తున్నాడు అనేటువంటి విధంగా తెలుసు కాబట్టి. ఇప్పుడు ఏంటంటే స్వచ్ఛందంగా రమ్మంటున్నాడు, స్వచ్ఛందంగా సోషల్ మీడియాలో ఉండని చెప్పేసి వాళ్ళకి పిలుపునిచ్చాడు. ప్లస్ ఐప్యాక్ ఉంటుంది, అటు డబ్బులు ఇచ్చి చేస్తుంటారు, ఇంకా కొంతమంది స్వచ్ఛందంగా రమ్మని చెప్పి మిగతా వాళ్ళు అంటున్నాడు. అంటే ఇంకా బాగా ఉధృతం చేయటానికి. tdp కి అనేది అంతే, వాళ్ళకి ఒక సపరేట్ వింగ్ ఉంటుంది. అంటే మా ఆంధ్రప్రదేశ్ లో స్వచ్ఛందంగా లక్షల మంది పనిచేసేది ఒక జనసేన పార్టీకి మాత్రమే, ఏం ఆశించకుండా. janasena party సోషల్ మీడియా అనేది టోటల్ గా ఒక చిన్న ఆఫీస్ లోనే, మంగళగిరి ఆఫీస్ లో చిన్న సెటప్ ఉంటుంది అంతే, కొంతమంది అంతే తప్ప స్వచ్ఛందంగా సోషల్ మీడియాలో పనిచేసేది ఒక జనసేన పార్టీకి మాత్రమే. అది ఎంతలా అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే అది ఇండియాలోనే 1, 2, 3 అంటే నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3 ట్రెండ్ లో ఉంచగలిగినటువంటి శక్తివంతమైనటువంటి జనసేనకి స్వచ్ఛందంగా పనిచేసేటువంటి సైన్యం ఉంది. మరి వీళ్ళందరూ యాక్టివ్ అవరా? మరి tdp కి సంబంధించిన యాక్టివ్ అవరా? bjp కి సంబంధించిన యాక్టివ్ అవరా? ఖచ్చితంగా అవుతారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో సోషల్ మీడియాలో యుద్ధం జరగబోతోంది. మరి ఎవరు గెలుస్తారో చూద్దాం, మరి ఏమైతే చూద్దాం.